హాయ్ అండి. వైఎస్ఆర్కి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, వైఎస్ఆర్ని ఇష్టపడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇష్టపడే వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని ఇష్టపడే వాళ్ళు కావచ్చు, లేకపోతే సింపథైజర్స్, పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ కావచ్చు, వాళ్ళందరి మీదనూ ఒక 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 కన్ను పెట్టింది గవర్నమెంటు. అట్లా ఆ ప్రాసెస్లోనే ఏంటంటే చాలామందిని అరెస్ట్ చేసింది, చాలామందిని జ్యుడిషియల్ జైల్లో పెట్టారు, చాలామందిని మ్యాజిస్ట్రేట్ ముందు కోర్టులలో హాజరుపరిచారు, వాళ్ళు కూడా ఏదో రిమాండ్లోకి పంపించారు. ఇదంతా జరుగుతున్నది. కొంతమంది ఏంటంటే కొంతమంది మీద రిమాండ్లో ఉన్నారు, కొంతమంది మీద లెక్కకు మించినవి కేసులు నడుస్తున్నాయన్నమాట. ఆ పోలీస్ స్టేషన్లో, ఈ పోలీస్ స్టేషన్లో, ఈ పోలీస్ స్టేషన్లో, ఆ పోలీస్ స్టేషన్లో వీళ్ళందరూ కూడాను ఎంత వైఎస్ఆర్సీపీ వచ్చి వాళ్ళ లాయర్లని, వాళ్ళ లాయర్లు వస్తారు కోర్టులో ఏదో చేస్తారు, వాళ్ళకేదో వాళ్ళకి మంచి చేయబోతున్నారు, వాళ్ళ కోసం వకాలత్తు పుచ్చుకుని వాదించబోతున్నారని అనుకున్నప్పటికీ కూడా ఏంటంటే ఫిజికల్గా కష్టపడాల్సింది, భరించాల్సింది ఆ ఒక్క పర్టికులర్ ఎవరైతే కేసులను ఎదుర్కొంటున్నారో, ఎవరైతే జైలు శిక్షను అనుభవిస్తున్నారో వాళ్ళే అంటే జైలు శిక్ష కాదు అది, జైల్లో రిమాండ్లో ఉంటున్నారో వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళే ఫిజికల్గాను వాళ్ళే మెంటల్గాను ఈ టార్చర్ అనుభవిస్తున్నారనమాట. అయితే ఏంటంటే వాళ్ళు తెలుసో తెలియకో ఏదో ప్రతి సోషల్ మీడియా చేస్తూ ఉంటుంది ఈ పని, సరే తెలుసో తెలియకో ఏదో చేస్తున్నారు కానివ్వండి. ఈ ఒక్క పాట గుర్తొస్తున్నది నాకు. ఆ పాట గుర్తొచ్చిన తర్వాత ఆ పాట మీకు రెండు లైన్లు వినిపించిన తర్వాత మిగిలిన మాట మాట్లాడుకుందామండి. ప్రేమే నేరమోనా మాపై పగేలా, వేదనగానే మావల పంత వేసేశారు నామా, ప్రేమే నేరమోనా మాపై పగేలా. అదండి సంగతి. ఏదో మేము పార్టీ మీద లేకపోతే నాయకుడి మీద ప్రేమ పెట్టుకున్నాము, ప్రేమ పెట్టుకుని రెచ్చిపోయామంటే బూతులతో కూడా రెచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. I'm sorry. ఇప్పుడు మనం ఏదో సరదాగా మాట్లాడుతూ ఉంటాము, ఆ సరదా కూడా మాట్లాడొద్దండి మీరు మామూలుగా ఏదన్నా అంటే నిజంగానే మనకేమి ఆ సరదా లేదు, మనకైతే ఆ వయసు లేదు, ఆ జెండరు కాదు. కాబట్టి ఏంటంటే మనం జర హట్కే అనమాట. కాబట్టి ఏంటంటే ఏదో చేసేసింది ఏదో అయిపోయిందండి, ఇక మేము చేయము, ఇంకా సరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుందాం అని అనేవాళ్ళు ఉన్నారు కొంతమంది. కానీ ఏంటంటే ఈ పాట ఏంటి ఉద్దేశం ఏంటంటే ప్రేమించాము పాపం, మేమందరం మా ప్రేమించడమే, నేను కూడా ప్రేమించాను, వైఎస్ఆర్సీపీని ప్రేమించాను. ఎందుకంటే మంచి మంచి పథకాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ కూడాను ఆయన మేనిఫెస్టో మొత్తం కంప్లీట్గా చేశాడు. అందుకని నాకు, కానీ అది కూడా తప్పు అంటే నేను ఎప్పుడు మాట్లాడనండి, అస్సలు మాట్లాడను. మీకు ఒక దండము, మీ అరెస్టులకు ఒక దండము, మీ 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 దృష్టిలో మేము పడటం అనేది ఒక దండం. కాబట్టి ఏంటంటే మాకు ఈ గోలొద్దు, మాకు ఈ గొడవద్దు, అసలు నాకు ఈ పీడానే వద్దు అంటాను నేనైతే మాత్రం. కాబట్టి ఏంటంటే, కానీ ఏంటంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రం ఇష్టపడతాను. అది ఇప్పుడు ఏదో పిల్ల ప్రేమిస్తుంది, బలవంతంగా పెళ్లి తీసి చేసేస్తారు పిల్లలకి తల్లిదండ్రులు. లవర్ని ఇష్టపడటం మానుకోదు కదా. అట్లాగూ అంటే మీరు లవర్ అండి మీరు జగన్కి అని తప్పుగా ట్రోల్ చేయొద్దు. ఆ అబ్బాయి నాకు కొడుకు లాంటి వాడు. కాబట్టి ఏంటంటే అత్యుత్సాహం చూపించొద్దు కామెంట్లలో, కోపం వస్తుంది నాకు. సరే, అది ఆ విషయం వదిలిపెట్టేసేద్దాం. కాబట్టి ఏంటంటే ప్రస్తుతానికైతే ఒక్కొక్కళ్ళ మనోవేదన అలాగే ఉంది. ప్రేమించడమే మా తప్ప అని చెప్పి భానుమతి గారు పాడిన పాట పాపం లైలా మజ్నులోదనుకుంటా ఆ పాట. ఇవన్నీ పాటలు పాడుతూ ఉండేదాన్ని నేను. కాబట్టి ఏంటంటే పాటలు ఏదో సామెత చెబుతూ ఉంటారు కదా, తిట్టే తిట్టే నోరు తిరిగే కాలు ఊరుకోదని, అట్లాగూ పాడే నోరు కూడా ఊరుకోదండి. అందుకని నా వీడియోస్లో నేను పాటలు అప్పుడప్పుడు పాడుతూనే ఉంటూ ఉంటాను అనమాట. కాకపోతే ఏంటంటే చాలా వందల పాటలు పాడున్నా ఇంతకుముందు, అందుకని ఫుల్ సాంగ్స్ పాడలేకపోతున్నాను. ఎందుకంటే పాడితే యూట్యూబ్ వాడు చావగొడతాడు నన్ను పట్టుకుని, ఏంటే నువ్వు పిచ్చిగా ఉందే ఎన్నిసార్లు వేస్తావు ఒక్కొక్క పాట అని. కాబట్టి నేను వాడితో నేను తిట్లు తినలేను, తన్నులు తినలేను, నాకు నేను వాడితో నేను రిప్రమాండ్ చేసుకునే అంత ఓపిక లేదు నాకు. కాబట్టి ఏంటంటే అందుకనే చిన్న చిన్న లైన్లు వాడుతూ ఉంటాను. అయితే ఎనీవే, అయితే ఈ వాళ్ళు వీళ్ళందరూ కూడాను ఈ పాప సోషల్ మీడియా వాళ్ళందరూ కూడాను ఒక్కొక్కసారి నిన్న వర రవీంద్ర రెడ్డిట అతన్ని అరెస్ట్ చేసినందుకని కోర్టు కొంచెం కన్నెర్ర చేసింది అన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. సరే, కుర్రాళ్ళు వీళ్ళందరూ మగపిల్లలు వయసులో ఉన్నారు, వీళ్ళందరూ ఏదో అట్లా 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 చేస్తారు. ఒకవేళ జైల్లో పెట్టినా కానీ తట్టుకునే శక్తి అంతా అన్నీ ఉంటాయి. కానీ ఏంటంటే ఏదో జరిగిపోతూ ఉంటుంది. చూస్తూ చూస్తుండగా 4-5 ఏళ్ళు నిండు జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ నెల మాత్రము ఉధృతంగా జరిగిపోతున్నదనమాట. సో ఈ ఒకటే ఒకటి కొంతమంది ఏమో అబ్స్కాండింగ్ అయిపోతున్నారు, తప్పించుకుని పారిపోతున్నట్టు. తప్పించుకు పారిపోయే వాళ్ళకు ఒకటే చెబుతున్నాను, తప్పించుకున్నా ఎక్కడున్నా వాళ్ళు ఎక్కడున్నా పట్టుకుంటారు. ఎందుకంటే ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్ ట్రేస్ చేసి ఎక్కడుందో ట్రేస్ చేసి అది ఎక్కడ ఏ ఏ ఏ ప్లేస్లో ఉందో అని చెప్పి పట్టుకుంటారు పోలీసు బలగాలు వచ్చి. అందుకని అట్లాంటి పిచ్చి మాటలు, పిచ్చి అతి తెలివితేటలు పోలీసుల ముందు ప్రదర్శించి లాభం లేదు. హాయిగా వెళ్ళిపోయి వాళ్ళు కనుక పిలిస్తే హాయిగా వెళ్ళిపోయి సారీ అండి నేను చేయలేకపోతే ఇంకా నేను చేయను, ఇంకా వదిలిపెట్టేసేయండి అని అంటే అయిపోయా, దాంతో కథం. వాళ్ళేమో పోలీసులు కూడాను వాళ్ళు మనుషులే, మనలాంటి మనుషులే, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి సిబ్లింగ్స్, సిస్టర్స్, బ్రదర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు, భార్య పిల్లలు అందరూ ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఏదన్నా ఒక మానవతా దృక్పథంతో ఆలోచిస్తారు. కాబట్టి ఏంటంటే ఒకసారి చెప్పి చూడండి, సారీ, నేను ఇట్లా చేశాను, ఓకే అందరికీ చేస్తున్నారు కాబట్టి నేను చేశాను, లేకపోతే అవతల పార్టీ వాళ్ళు అలా చేశారు కాబట్టి నేను ధీటైన సమాధానం చెప్పాలి. ఏదో మీకు అనిపించింది ఏదో చెప్పండి, అంతేగాని ఊరికే ఎక్కడో పోయి దాక్కుంటే వాళ్ళకి కాలుతుంది, పోలీసు వాళ్ళకి తీసుకొచ్చి చావ చితక దంతారు వాళ్ళు. కాబట్టి అబ్స్కాండింగ్ అనేది అంటే ఎక్కడో దాక్కోవటం అనేది మానుకుంటే చాలా బాగుంటుంది. అబ్స్కాండింగ్ అనేది కొంతమందికి last 4-5 last 1 year back వరకు అంతా నడిచింది. ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళకి అండగా ఉండేవాళ్ళు కాబట్టి కోర్టులు, న్యాయస్థానాలు, అడ్వకేట్లు వాళ్ళందరూ కూడాను చాలా మంచి మంచి టీము వాళ్ళకి అందదండలుగా ఉండేది కాబట్టి అన్నీ నడిచిపోయినాయి. ఇప్పుడు నడవదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అంత శక్తి లేదు, అంత లాయర్ మొత్తం లాని తన చేతిలో పెట్టుకునేందుకు, లేకపోతే లాని ఏదో చేస్తాం. కాకపోతే ఏంటంటే ఈ సోషల్ మీడియా వాళ్ళు మాత్రం ఏమనుకుంటున్నారంటే జగన్ అబ్బో అసలు మామూలు వాడు కాదు, చాలా మామూలు, అసలు మామూలు బుర్ర కాదు అని. అతనిది కూడా మామూలు బుర్రతోనే ఆలోచిస్తాడు. కాకపోతే ఏంటంటే కొంచెం ఒక రకమైన ఒక సింపతి కావచ్చు, లేకపోతే ఎమోషన్స్ కావచ్చు ఎక్కువ ఎక్కువ ఉండటం వల్ల అందరికీ డబ్బు పంచిపెట్టాడు. ఆ పంచిపెట్టడం వల్ల అతను ఇబ్బంది పడుతున్నాడు, మనందరికీ కూడాను, మనందరి మనసుల్లో కూడాను అతను చోటు చేసుకున్నాడు. అందుకే ఈ ప్రేమ మూలంగా ఇదిగో ఈ సోషల్ మీడియా వాళ్ళు కొంతమంది బూతులు మాట్లాడటం అది మంచి పద్ధతి కాదండి, నేను నన్ను అడిగితే మాత్రం. సో ఎనీవే, కాబట్టి ఏంటంటే ఈ సోషల్ మీడియా వాళ్ళందరూ ఇవాళ వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ ప్లేసెస్లో, రెస్పెక్టివ్ జ్యుడిషియరీ రిమాండ్స్లో ఉండి ఈ పాట పాడుకుంటున్నారు. ప్రేమి నేరమో నామపై పగేలా. సారీ, నన్ను ఎవరు నన్ను తిట్టుకోవద్దండి, నేను శాడిస్ట్ని కాదండి. ఎవరో బాధలో ఉంటే నేను నవ్వుకునేదాన్ని కాదు. కానీ ఏంటంటే నేను కొంచెం నాకు హ్యూమర్ చాలా ఎక్కువ కాబట్టి నేను హాస్పిటల్కి చెప్పాను కదా, హాస్పిటల్కి వెళ్ళినా కానీ నవ్వుతూ ఉంటాను. వాళ్ళని చూసి వీళ్ళని చూసి, వాళ్ళ కన్ను అట్లా ఎందుకుంది, వీళ్ళ మూతి ఎలా ఎందుకుంది, వాళ్ళ ముక్కు అలా ఎందుకుంది, వాడి నా మొహం, వాడి జుట్టు ఎలా ఎందుకుంది, వాడికి ఇట్లాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటా. తీరా డాక్టర్ దగ్గరికి వెళ్తే నేనేం చెప్పాలో కూడా మర్చిపోతూ ఉంటా. కాబట్టి అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ కూడా నోట్ చేసుకుని పాయింట్ 1 2 3 4 అవన్నీ నోట్ చేసుకుని వెళ్తూ ఉంటా. కాబట్టి ఏంటంటే నేను ఇంతే. కాబట్టి సరే, అందరూ ఒకేలాగా ఉండరు కాబట్టి సరే మీరందరూ కూడాను జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా నోరు బారేసుకోకండి, అనవసరంగాను అంత అసహ్యం కూడా పెంచుకోవాల్సిన అవసరం లేదు అవతల పార్టీ ప్రభుత్వం నడిపే వాళ్ళని. అది కాబట్టి ఏంటంటే హ్యాపీగా ఉందాము, హ్యాపీగా లివ్ అండ్ let live లాగా ఉందాము. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.